శంకర్ నాగమ్మ దగ్గరికి వెన్నెలను లాక్కొని మరీ తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం చాలా కోపంగా వెన్నెల వైపు చూస్తూ, ఇది వీళ్ళమ్మ వేసే వేషాలు చూస్తూ ఉంటే కేశవాకి దీనికి పెళ్ళి అవ్వలేనట్లుగానే ఉంది. ఎలాగైనా సరే ఏదో ఒకటి తొందరగా చేయాలి, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శంకర్ మాత్రం ఏంటి పెద్దమ్మ అది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం అవును, రేపు మన కులదైవం గుడి ఉంది కదా, ఆ గుడి దగ్గరికి వెళ్ళి కేశవాకి ఈ వెన్నెలకి ముడుపు కట్టించాలి, అలాగే రేపు దాటిన తర్వాత ఎల్లుండే వీళ్ళిద్దరికి పెళ్లి జరిపించేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అమ్మ నా కోసం వచ్చిందా, వీళ్ళు నాకు కనిపించనివ్వకుండా చేసేసారా అని చెప్పేసి అయితే అనుకుంటూ నాగమ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం అవును, వీళ్ళిద్దరికి త్వరగా పెళ్లి చేసేస్తే అప్పుడు కదా సరిపోతుంది ఆ దీనికిన్ను వాళ్ళ అమ్మకిన్ను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. కేశవాకు దీనికి పెళ్లి అయిపోతే చాలు, తర్వాత ఏం జరిపించాలో ఏం జరగాలో అదే జరుగుతుంది. ముందు రేపు వీళ్ళిద్దరిని తీసుకొని వెళ్ళి ఆ గుడిలో ముడుపు కట్టించేస్తాను, ఎల్లుండు వీళ్ళిద్దరికి పెళ్లి జరిపిస్తాను, అప్పుడు ఆ వరలక్ష్మి ఈ వెన్నెల ఏం చేస్తారో నేను చూస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శంకర్ మాత్రం నీకు ఏది మంచిది అనిపిస్తే నువ్వు ఎలా చేయాలనుకుంటే అలా చెయ్యి పెద్దమ్మ, నీ వెనకాతలు నేను ఉన్నాను, నువ్వు ఏం చేయమన్నా సరే నేను అది చేయడానికి రెడీగా ఉన్నాను పెద్దమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నాగమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please subscribe.